33 లక్షలు ఉండాలా?
రాష్ట్ర వ్యాప్తంగా
అదే నే
లేదండి. వివిధ కారణాల చేత పెన్షన్స్ కూడా తొలగించేశారు.
అన్నయ్య, రేపు భీమవరం క్యాన్సిల్, భీమవరం.
పెన్షన్స్ కూడా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని చెప్పేసి వేరే ఒక పెన్షనర్ ఇంట్లో ఉన్నారు, ఒక తండ్రి ఒక తల్లి చనిపోతే ఒక తండ్రి పెన్షన్ అంటారు కదా, కుటుంబ పెన్షన్ ఉంటే ఆ కుటుంబ పెన్షన్లో కూడా పెన్షన్ తొలగించారు ఒక అబ్బాయికి. రేషన్ కార్డు పెళ్ళి అవ్వాలంటే అబ్బాయి పెన్షన్ తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు పెన్షన్ తొలగించి పోయిన వాళ్ళు, వాళ్ళు కొంచెం రాలేదు.
నిన్న కలిసాం కదా.
అయితే పెన్షన్ అన్యాయంగా పెన్షన్ తీసేశారు. తర్వాత వ్యక్తిగత దివ్యాంగులు అంటేనే ఆ దివ్యాంగులైన 4 లక్షలు కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు, దివ్యాంగుల కోసం మాట్లాడలేదు ఏ సభలో కూడా. అయితే 5 సంవత్సరాలు బట్టి నుంచి వికలాంగుల దినోత్సవం జరుగుతుంది అన్నమాట. ఆ వికలాంగుల దినోత్సవంలో కూడా పాల్పంచుకోలేదు. వికలాంగులు అనే మాటే ఎత్తలేదు ఈ 5 సంవత్సరాల పాలనలో కూడా. కానీ తీవ్రమైన అన్యాయం జరిగిందండి మా దివ్యాంగుల పట్ల తీవ్రమైన అన్యాయం జరిగిందండి, మామూలుగా కాదు.
కానీ ప్రతి మీటింగ్లోనూ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు మీరు గురించి.
మా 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 దగ్గరికి వస్తారండి ఆయన, మా దగ్గరికి వచ్చి మా వినతులండి.
మాట్లాడతారు.
అయితే మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కూడా మమ్మల్ని పట్టించుకునేవారు కాదు కదా, మా దగ్గరికి వచ్చి మా వినతులు వినటం పక్కన పెట్టేసింది. అసలు మా వంక కూడా మా వైపు కూడా చూసే పరిస్థితి లేదండి ఈ ప్రభుత్వం.
ఈ 5 సంవత్సరాల పాలన ఒకసారి కూడా మమ్మల్ని
ఈ
మా మాట అసలు
ప్రోత్సహించలేదు కదా.
ప్రోత్సహించలేదు ఎందులో కూడా.
అసలు ఏ మీటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు వికలాంగులు అనే
సమానం కాలము మాకు పెంచాడు 3000 సమానం.
మొన్న అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం పెంచిన పెన్షన్
పేరే ఎత్తలేదండి,
అదే అండి,
వైసీపీ ప్రభుత్వం అసలు వికలాంగులు పెంచలేదండి.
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 అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం యాక్టివా బళ్ళు ఇచ్చింది, వైసీపీ ప్రభుత్వం వచ్చి స్కూటీ పెప్ ఇచ్చింది.
ఇచ్చిందండి. అలాగే.
అదే అండి. అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే వికలాంగులు అంటే చిన్న చూపు అండి, అసలు వీళ్ళ వేస్ట్ అన్నట్టు చూస్తారండి.
చిన్న చూపు అండి.
అందులో కూడా మనకు ఇవ్వకోకుండా కాజేసి పక్కదారి అన్నింటినీ కూడా పక్కదారి పట్టించారు. ఏమండి? కనీసం చిన్న చిన్న రుణాలు కూడా 1 లక్ష 1,50,000 రూపాయలు రుణాలు ఉన్నాయండి అంశాలు.
బ్యాంకులో చదువుకుంటేనే బండి ఇస్తారు.
సర్లే ఇంకా మన ఆల్రెడీ
అసెంబ్లీ 10 మంది
రేషన్ కార్డు శాంక్షన్ చేయట్లేదన్న వీళ్ళకి.
వెళ్ళాలంటే 100 రూపాయలు అవుతుందండి.
రేషన్ కార్డు శాంక్షన్ చేయట్లేదు.
రేషన్ కార్డులు లేవన్నా కానీ హ్యాండిక్యాప్డ్ అన్నవాళ్ళకి ఒక 200 యూనిట్లు
సింగిల్ కార్డు లేదు సార్.
ఆప్షన్ చూపించామనుకోండి, టైం అయిపోయిందని దింపేస్తున్నారు. అంటే ఫుల్ ఛార్జ్ కొట్టేస్తున్నారు.
అది కూడా ఖాళీ ఉండలేదండి. అది వికలాంగ సీటు కూడా ఇస్తలేదు.
వికలాంగుల సీట్లు కేటాయించలేదు ప్రభుత్వం కేటాయించాలి యాక్చువల్గా, కానీ అది కూడా ఇవ్వట్లేదు.
ఏమండి?
అలాగని ఒక 1000 రూపాయలు కరెంట్ బిల్
మా సీట్
లెగుతుంది
కావాలంటే పెన్షన్ ఇచ్చేవారు.
అడుగుతుంటే మీ సీట్ వెనక్కి కూర్చోండి అని అడుగుతున్నారు.
మా సీట్ ఉన్నాడు కానీ లెగుతుంది, వెనకాల కూర్చోమంటారండి.
ఆ సీట్లో మమ్మల్ని కూర్చోబెట్టలేదు.
మాకు కేటాయించిన సీట్లో మాకు ఉండలేదు.
కూర్చోండి.
కరెంటు బిల్ కింద
మాట ఎత్తారు కానీ వికలాంగులన్న పేరు ఎత్తలేదు.
4000 అంతే మాట ఎత్తలేదు అసలు.
500 కూడా పెంచుతుండో 100 సంవత్సరానికి 100.
ఏమీ లేదు, మీరు శారీరక వికలాంగులు అయితే ఆడు మానసిక వికలాంగుడు.
అదే మేము ఎలా కష్టపడి బతకగలం?
అదండి, అది కరెక్ట్. పనికెళ్తే వికలాంగులు మీరు ఏం చేస్తారమ్మా అంటున్నారండి. ఏమైనా పని అడిగితే అండి మీరేం చేయగలరమ్మా అని అడుగుతున్నారండి.
పని కూడా లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకని మీకు రెండో అంశం పెట్టారండి. అది కొద్దిగా
పనికెళ్తే పని దొరకట్లేదని ఇక్కడ పెన్షన్ చూస్తే పెన్షన్ లేదండి.
లోకల్ విషయాలు ఏంటంటే
అన్ని పాలసీ డెసిషన్లు కదండి, గవర్నమెంట్ తీసుకోవాల్సిన డెసిషన్.
అవునండి.
మనం ఆయన చెవిలో వేసి మనం వీలైనంత వరకు చేయించే ప్రయత్నం చేపిద్దాం.
అదే
లోకల్లో అయితే మీకు పర్సనల్గా రేషన్ కార్డు అనో లేకపోతే పెన్షన్ రావట్లేదనో అలా ఏదైనా వేరే రీజన్స్, కరెంట్ బిల్లు అలాంటివి ఏమన్నా ఉంటే అవన్నీ మేము పర్సనల్గా తీసుకొని మీకు చేయించి పెట్టగలం.
అదే అదే సార్.
ఈ ఇంకా పాలసీ డెసిషన్ అంటే అది గవర్నమెంట్ తీసుకునే డెసిషన్ కాబట్టి అన్నీ మీకు తెలిసిందే.
అదే అదే
మళ్ళీ వీలైనంత వరకు మనం అక్కడ చెప్పి చేయించే ప్రయత్నం చేద్దాం.
సపోర్ట్ అదే సార్. ఇప్పుడు కొంచెం అది మీ దృష్టిలో పెట్టుకోండి. మాకు కొంచెం టచ్లో ఉంటే మీకు సార్ కొద్దిగా చేసి పెట్టండి అంటే కొంచెం అది రావడంలో, స్కిల్ డెవలప్మెంట్ రావడంలో కొంచెం మీరు హెల్ప్ చేస్తే మాకు చాలామంది పనులు లేవు, పనులు లేక
ఏం పనికెళ్ళినా
బ్యాంకుల్లోనూ ఒక 50,000 రుణాలు
ఉద్యోగాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇవ్వట్లేదండి.
ఇచ్చేవారండి ఇంతకుముందు చంద్రబాబు హయాంలో.
లేడీస్ ఉన్నారంటే
ఇప్పుడు అసలు 50,000 కదా రూపాయి ఇవ్వట్లేదండి. వికలాంగుడు కట్టలేడు, వీడు ఎలా కట్టగలడని బ్యాంకు వాళ్ళు కూడా ఇవ్వట్లేదండి.
అవునండి, పాపం లేడీస్ ఉన్నారండి. లేడీస్ ఉన్నారనుకోండి, మాకు ఏ పనులు లేవు, ఏదో కూర్చొని చేసుకునే వర్క్ ఉంటే లేదా అది ఉపాధి సెంటర్ టైప్ కేంద్రం, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారండి.
అదే ప్రశాంత్ గారు చెప్పినట్టు 100% పాలసీ
పవన్ కళ్యాణ్ గారికి మీ మీద ప్రత్యేక శ్రద్ధ ఉంది.
అవును సార్.
ఆయనే ఎప్పుడు మాట్లాడుతుంటారు.
అవును.
ఒక అవకాశం ఇచ్చి చూడాలి కదా. ఒక అవకాశం ఇస్తే ఆయనకే బాగా మీ పట్ల ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆయన వీలైనంత వరకు ఇవన్నీ పెట్టించి చేపించే ప్రయత్నం, ఆయనతో చేయించుకునే ప్రయత్నం మేము చేస్తాం.
అదే
ఆయన ఎలాగూ మీ పట్ల మంచి ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు.
చేస్తారు, పవన్ కళ్యాణ్ చేస్తారు.
చేసాం లాస్ట్ సారి కూడా మేము వేసామండి.
అందుకే పవన్ కళ్యాణ్ గారికి ఒక ఛాన్స్ ఇవ్వాలంటున్నాను.
చేస్తాం.
లాస్ట్ సారి కూడా మేము వేసామండి. మరి అది మనకు బ్యాడ్ అయిపోయింది.
అంటే
ఏం చేయలేము.
మేము మా కుటుంబాలతో సహా వేయించామండి మేము.
ఏం చేయరు
ఏంటి దగ్గరుండి వేయించాము కూడా అండి మేము.
లాస్ట్ సారి నేను జనసేన పార్టీ తరపున తిరిగానండి. అది కూడా కక్షేమో అనుకుంటున్నానండి. నేను రిజిస్ట్రేషన్ కూడా నా నేమ్ కూడా చేయించుకున్నానండి.
ఈసారి వాళ్ళు ఏం కక్ష సాధించలేదులేండి, ఎందుకంటే వాళ్ళు గెలవరు కదా.
అది
అదే మెయిన్ అండి.
గెలవకూడదనే కోరుకుంటున్నాను మేము కూడా.
అదే.
మొన్న ఎలక్షన్ అయినాయండి, నన్ను ఆఫ్ చేసి మరి అడిగారు.
కూడా ఒక 200 దీనికి ప్రతి వికలాంగుడికి ఫ్రీగా వచ్చేలాగా చూడండి, ఏర్పాటు చేసుకుని
అదే చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇది కదా, వీళ్ళు తీసుకునే విషయం కాదు కదా, గవర్నమెంట్ విషయం కదా.
మీరు ఆల్రెడీ మేనిఫెస్టోలో పెట్టాల్సిన విషయాలన్నీ కూడా ప్రభుత్వం తీసుకున్న డెసిషన్స్ అన్నీ కూడా టైం అయిపోయింది.
ఇప్పుడు లోకల్గా అయితే చేసి పెడుతున్నాను.
వాటికి ఇప్పుడు మాట ఇవ్వలేం. కాకపోతే ఫ్యూచర్లో కంపల్సరీ మీ సపోర్ట్
మాట ఇవ్వలేమంటే మా పరిధిలో లేదు, మన చేతిలో లేదు.
అదే అదే అదేనండి, పరిధిలో లేని
అవన్నీ మనం కావాలంటే మీ తరపున మేము వెళ్ళి మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాం అంటున్నాం, అసెంబ్లీలో కానీ ఎక్కడైనా కానీ.
చేయండి. ఇప్పుడు కాకుండా తర్వాత అయినా ఇది వచ్చేలాగా.
తర్వాత 100% ఎట్టి బస్సులు చేస్తారు.
అదే సార్.
ఇక్కడ లోకల్ వరకు మాత్రం
ఇక్కడ లోకల్ వరకు మా చేతిలో ఉన్న మీ రేషన్ కార్డులో పెన్షన్ రావట్లేదనో ఇలాంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే మాత్రం మేము తప్పనిసరిగా చేసి పెడతాం.
ప్రెసిడెన్సీ చూడండి సార్, ప్రెసిడెన్సీ ప్రెసిడెన్సీ ఎవరంటే
ఏ రిజిస్ట్రేషన్ పెట్టినా అట్లా సడలించి మీకు వచ్చేలాగా ఎలిజిబుల్ అయ్యేలాగా మరి లోకల్గా సపోర్ట్ చేసి 100%
అదే.
కొంచెం
ఇంతకుముందు వచ్చి ఆపేసిన వాళ్ళకి కూడా మళ్ళీ రెన్యువల్ చేసేలాగా ప్లాన్ చేద్దాం మనం మాట్లాడి.
బయట మాట్లాడాల్సిన పని ఉంది ఎవరికి.
అది హౌసెస్ కూడా సార్ టిడ్కో ఇల్లు ఇచ్చారు సార్. అది వికలాంగులకు పైకి ఇచ్చారు సార్. అది ఇన్కమ్ అంటే వికలాంగులకి వెళ్తున్నారు ఇల్లు వాళ్ళు.
ఒకసారి వీళ్ళకి వచ్చిందండి, మళ్ళీ ఆ అమ్మాయికి.
వీడియో తీయను, నిలువుగానే పెట్టి తీయను రీల్స్.
నమస్కారం రండి. ఏం పేరు? రామకృష్ణ. Thank you.
జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కొటికలపూడి గోవిందరావు గారి నాయకత్వం, పులపర్తి అంజిబాబు గారి నాయకత్వం. జై జనసేన.